మరి ఇక్కడ కూర్చున్న నా జాతి అన్నలకి అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎస్సీ వర్గీకరణని పుణికిపుచ్చుకొని ఈ రోజున మేము అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తే ఈ రోజున జాతి కోసం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. మరి ఆ ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న శుభ సందర్భంలో ఈ జిల్లాలో మేము ఇంతవరకు విజయోత్సవ ర్యాలీలు జరపలేదు కాబట్టి మరి రేపు దాంతో పాటుగా మరి మాదిగ వనభోజనాలు అని చెప్పేసి అని మరి మాదిగలో అందరం కూడా ఐక్యంగా ఉండి జాతిని మరి ఎంతోమంది కమ్మ వనభోజనాలని, బ్రాహ్మణ వనభోజనాలని ఇంకా అట్లా వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ ఉనికిని చాటుకుంటున్నారు. కానీ ఈ రోజున మేము వెనకబడి ఉన్నాం. ఏ రోజు కూడా వనభోజనాలు అనేది కూడా ప్రసక్తి లేకుండా పోయింది. దాన్ని మేము మా మాదిగల కోసం, జాతి ప్రయోజనాల కోసం ఖచ్చితంగా మా అస్తిత్వాన్ని కోల్పోకుండా మరి జాతి ఏదైతుందో చిన్న చూపు అనేది లేకుండా ఖచ్చితంగా వనభోజనాల కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే మరి సెప్టెంబర్ చివరాఖరిలోగా మరి ఒక డేట్ని అనేది పూర్తి చేస్తున్నాం. నవంబరు మరి చివరాఖరి లోగా మరి దాని ఒక డేట్ని మీకు తర్వాత మీకు విన్నవించుకుంటాం. కాబట్టి అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి జాతిని ఎక్కడా కూడా జాతికి అవమానాలు జరిగినా ముందుండి మరి మీ కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ కోసం ప్రత్యేకంగా పోరాటాలు చేస్తూ ముందుకొచ్చినాం. ఈ రోజున అన్నీ కూడా సాధించుకున్నాం. ఆ సాధించుకున్న క్రమంలో వాస్తవానికి చెప్పాలంటే మరి మన ఎమ్మెల్యే గారు కూనమనేని సాంబశివరావు గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది వర్గీకరణ కోసం. అట్లాగే మరి చర్మకారుల సంఘం ఏదైతే ఉందో లిడ్ క్యాప్ కోసం కూడా తన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా మరి మేము మా జాతి పరంగా ఎవరైతే ఉన్నారో మరి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాబట్టి ఆయనను ఆహ్వానించుతాం. అట్లాగే మా మాదిగ మినిస్టర్లు ఉన్నారు. మాదిగ మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో మరి అట్లూరి లక్ష్మణ్ గారు అయితే, మోత్కుపల్లి నరసింహులు గారు అయితే, అట్లాగే దామోదర నరసింహారావు గారు, ఇంకా మిగతా ఎవరైతే ఉన్నారో మాదిగ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కూడా, మహిళలు కూడా మేము ఆహ్వానించడం జరుగుతుంది. కేవలం ఇది మా జాతి రేపు ఏదైతే ఉందో జాతి ప్రయోజనాల కోసం, జాతిని ముందుకు తీసుకుపోవటం కోసం, జాతి ఐక్యత కోసం మాత్రమే రేపు మేము వనభోజనాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ముందుగా మీకు మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.